జమ్మికుంట మండలంలోని ఎమ్మార్సీ నందు జమ్మికుంట మరియు ఇల్లందకుంట మండలాల్లో పనిచేస్తున్న ప్రైమరీ స్కూల్ టీచర్స్ సమావేశం ఏర్పాటు చేశారు. బడుగు బలహీన వర్గాల పిల్లలు వస్తున్న పాఠశాలలో 60 మంది విద్యార్థులకు ఇద్దరు ఉపాధ్యాయులు బోధించాలని జీవో 25ను తక్షణమే రద్దు చేయాలని, విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా 5వ తరగతి వరకు 5 ఉపాధ్యాయ పోస్టులను మంజూరు చేయాలని, ప్రతి ప్రాథమిక పాఠశాలలకు పిఎస్హెచ్ఎం పోస్టులు మంజూరు చేయాలని, ఎస్జిటిలకు తక్షణమే ఈ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు కల్పించాలన్నారు. నవంబర్లో నిర్వహించే నాస్ పరీక్షలు ఫలితాలపై కూడా ఈ జీవో ప్రభావం పడుతుందని, పీఆర్సీలో ఎస్జీటీలకు స్కూల్ అసిస్టెంట్లకు ఉన్న వ్యత్యాసాన్ని ఈ పీఆర్సీలో తొలగించి ఎగ్జిట్లకు న్యాయం చేయాలని మొదలైన డిమాండ్లతో 25/9/2024 గురువారం రోజు సాయంత్రం ఇల్లందకుంట, జమ్మికుంట మండలంలోని ప్రైమరీ పాఠశాలలో పనిచేస్తున్న ప్రతి ఉపాధ్యాయుడు పాల్గొనే విధంగా కార్యాచరణను రూపొందిస్తామని ఉపాధ్యాయులు పేర్కొన్నారు.
ప్రభుత్వం ఇటీవల 25 జీవోని తీసుకొచ్చి ఎస్జిటి ఉపాధ్యాయులకు అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు మేము అత్యవసరంగా జమ్మికుంట, ఇల్లంతకుంట మండలాల వివిధ పాఠశాలలో పనిచేసే ఎస్జిటి ఉపాధ్యాయులు అందరం కూడా ఎంఆర్సీలో మా సమావేశం కావడం జరిగింది. మరి ప్రభుత్వాన్ని మేము ముఖ్యంగా కోరేది ఏంటంటే, గ్రామీణ ప్రాంతాలలో రూరల్ విద్యార్థులకు, పేద విద్యార్థులకు మా ఉపాధ్యాయ సర్వీసులు అందిస్తున్నాం. మరి ప్రభుత్వం ఈ జీవో తీసుకురావడం వల్ల చాలా స్కూల్స్ క్లోజ్ అయ్యి ఉపాధ్యాయుల సంఖ్య తగ్గే అవకాశం ఉంది. కాబట్టి మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, తక్షణమే ప్రభుత్వం పునరాలోచన చేసి జీవో నెంబర్ 25 రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మరి పునాది గట్టిగా ఉంటేనే విద్యార్థుల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అయితే కాబట్టి
విడుదల చేసిన జీవో 25ను తక్షణమే రద్దు చేయాలి. ఎందుకంటే మనకు మూలిగే నక్క మీద తాటి పండు పడ్డట్టు ఇప్పటికే ప్రాథమిక పాఠశాల అనేటి ఇద్దరు ముగ్గురు ఉపాధ్యాయులతోనే అంతంత మాత్రంగా నడుస్తూ ఉంటే 60 మంది ఉన్న పాఠశాల పిల్లలున్న పాఠశాలలో ఇద్దరే ఉపాధ్యాయులు, 18 సబ్జెక్టులు మరియు సహపాఠ్యాంశాలు అనేవి 6 ఉన్నాయి. మొత్తం 24 సబ్జెక్టులను ఇద్దరు ఉపాధ్యాయులు ఏ విధంగా బోధిస్తున్నారో ఈ జీవో తయారు చేసిన పెద్దలకు కావచ్చు, మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కావచ్చు, ఇది చాలా ఆలోచించాల్సిన విషయము. కానీ మేము ఈ జీవో ఎప్పుడో వచ్చింది, కానీ 2-3 రోజుల ముందు నుంచే ఇది ప్రచారం కావడానికి ముఖ్య కారణం మరి ఏమనేది అర్థమైతే లేదు. ఈ మధ్యలో చాలా మేము సంతోషపడ్డ విషయం ఏంటంటే, విద్యా కమిషన్ అనేది ఒకదాన్ని ఏర్పాటు చేసి ఆకునూరి మురళి గారిని ఏర్పాటు చేయగానే మా ప్రాథమిక పాఠశాలన్నీ కూడా ఎంతో బలోపేతమై అనుకున్నాము. ఎందుకంటే ఆయన ఒక యూట్యూబ్ వైరల్ అయిపోయింది, ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండాలి, అట్లయితేనే పాఠశాలలు బాగుపడతాయి అన్నాడు. అలాంటి సందర్భంలో మరి ఈ జీవో బయటికి రావడం అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మరి ఈ పాఠశాలలు బలోపేతం చేయాలనా లేకపోతే గ్రామాల్లో బీద పిల్లలు వస్తున్న పాఠశాలను ముగింపు చేయడానికి కోసమా ఇది ఏది కూడా అర్థం కావట్లేదు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ మన ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు సంఘాలతోని సంబంధం లేకుండా మన ఉనికిని మనం కాపాడుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఆలోచించి సంఘాలకు అతీతంగా మన ప్రైమరీ స్కూల్ టీచర్స్ గా మన బాధ్యతలందరినీ నిర్వర్తించాలని కోరుకుంటున్నాను.
ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకి గొడ్డలి పెట్టు లాంటిది. ఈ 25 జీవో ద్వారా 10 మంది పిల్లలకు ఒక ఉపాధ్యాయుడు, 60 మంది పిల్లలకు ఇద్దరు ఉపాధ్యాయులు అనేటువంటిది, 90 మంది పిల్లలు ఉంటే ముగ్గురు ఉపాధ్యాయులు అనేటువంటిది చాలా దారుణమైన విషయం. అశాస్త్రీయంగా ఉన్నటువంటి ఈ జీవోను వెంటనే ప్రభుత్వం రద్దు చేయాలి. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు బాగుండాలంటే ప్రాథమిక విద్య బాగుంటేనే పాఠశాల పిల్లలు చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రాథమిక స్థాయిలోనే మంచి నాణ్యమైన విద్యను అందించకుండా మరి ఈ కుట్రపూరితమైనటువంటి విధానం తొలగించకపోతే మరి ప్రభుత్వం లోపల విద్యను మనము అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. కాబట్టి మరి నిజంగా పేద మధ్యతరగతి ప్రజలకి విద్యను దూరం చేసినట్టు అవుతుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వము తక్షణమే జీవో 25 రద్దు చేస్తూ ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుని నియమిస్తూ ప్రతి పిఎస్ కూడా ప్రాథమిక పాఠశాలకు ఒక హెచ్ఎం పోస్ట్ కేటాయించినట్లయితే ఈ బళ్ళు బాగుంటాయి. అప్పుడు నిజంగా అందరికీ విద్య అందుబాటులో ఉంటుందని తెలియజేస్తూ భారత రాజ్యాంగం కల్పించినటువంటి విద్యా హక్కు చట్టాన్ని కాలరాయకుండా కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.